అందరికీ నమస్కారాలు. దళితులంటే ఎవరని మనం చూపించే సమయం చాలా తొందరలో ఉంది. ఇది గంగాధర నియోజకవర్గం, మెజారిటీ ఉండే ప్రజలు దళితులు. దీన్ని అడ్డుగా పెట్టుకున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. అదేవిధంగా అన్న ఆఫీసులో కూడా కొంతమంది పోలీసులు దూరి అరాచకాలు చేశారు. దీని అన్ని కూడా మనం చూసి ఊరిక ఉండకూడదు. ఈ గంగాధర Nellore నియోజకవర్గం దళితులు ఎక్కువ ఉన్నారు. సుమారుగా 72,000 మంది దళితులు ఉన్నారు. మనం అనుకుంటే మన పైన తిరుగుబడే వాళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టొచ్చు. దళితుల పవర్ అంటే వాళ్ళందరికీ కూడా తెలుసు. మనం కొంత పార్టీగా, కొంత మతంగా చిన్న చిన్న భేదాలతో విడిపోయి ఉన్నాము. మనం అందరం కలిసినామంటే ఇలాంటి దొంగల్ని, ఎంతమంది దొంగలు వచ్చినా తరిమి కొట్టే ధైర్యం ఉండే నియోజకవర్గం ఈ గంగాధర నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో దళితులు ప్రతి ఒక్కరు కూడా ఒక యుద్ధం.
చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.